మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అతని అనుచరులు తనను చంపుతారని బెదిరిస్తున్నారని Realtor Damodar రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఇవాళే తనను చంపేస్తామని కోటి రూపాయల సుపారీ తీసుకున్నామన్నారని వాపోయారు. తనను చంపేందుకు బీహారీ గ్యాంగ్ సిద్ధంగా ఉందని కూడా చెబుతున్నారు. వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ వీడియోలు పోస్ట్ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. శంకర్ రెడ్డి టంగుటూరి గ్రామంలో ఉన్న భూమికి సంబంధించి జీవన్ రెడ్డితో వివాదం కొనసాగుతోంది. దీనికి సంబంధించి దామోదర్ రెడ్డి తెలియజేశారు. మా భూమి దగ్గర రౌడీలను పెట్టి మమ్మల్ని రానివ్వడం లేదంటోన్న దామోదర్ రెడ్డితో మా ప్రతినిధి రాధాకృష్ణ ఫేస్ టు ఫేస్.
వీళ్ళంతా కూడా అసలు ఎందుకు దామోదర్ రెడ్డిని హత్య చేయాల్సి వస్తుంది? అసలు ఈ మాజీ ఎమ్మెల్యే ఎవరు? అతనితో ఉన్న విభేదాలేంటి? ఎందుకు తనని చంపాలనుకున్నారు? ప్రస్తుతం మనతో దామోదర్ రెడ్డి ఉన్నారు. ఎందుకంటే అసలు దామోదర్ రెడ్డి గారు ఏంటి అసలు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు? దాదాపు కోటి రూపాయలు సుపారీ కూడా తీసుకున్నారనేది కూడా చెప్తున్నారు. అసలు ఏంటండి ఈ వివాదం ఏంటి? ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు ఏంటి అసలు?
ఒక 2016లో ఈ జీవన్ రెడ్డి అనే అతను మాతోని పరిచయాలు ఏర్పడి మామూలుగా వెంకటరెడ్డి అతను తీసుకొని వచ్చి పరిచయం చేపించి, మాకు అప్పుడు బిజినెస్ మామూలుగా బిజినెస్ లేదు. జనరల్గా రాజశేఖర రెడ్డి చనిపోయినాక బిజినెస్ అంతా ఆగిపోయింది ఎక్కడిదక్కడ. మేము ఒక 172 ఎకరాలు లేఅవుట్ చేసినాము. ఆ లేఅవుట్లో ఈ ప్లాట్లన్నీ అట్లనే ఉన్నాయి. ఒక 30 ప్లాట్లు 40 ప్లాట్లు అమ్మినా మిగతా ప్లాట్లు అన్నీ అట్లనే ఉండే. ఇతను మెల్లే పరిచయం అయ్యి, అన్న మనం వీళ్ళకి అమ్ముదాం, వాళ్ళకి అమ్ముదాం, రాజమౌళికి అమ్ముదాం, మోహన్ బాబుకి అమ్ముదాం, లేకపోతే ఇంకోటి జిందాలోడు ఉన్నాడు, ఈడు ఉన్నాడు, ఆడు అందరు నాకు తెలిసిన వాళ్ళు చాలా ఉన్నారు. నువ్వు 3,000 4,000 అమ్ముతావు అన్నా, నా 6,000 7,000 అమ్ముతాను నేను, నీ డబ్బులన్నీ నీకు అయినాకనే నేను తీసుకుంటా, ఒక ఎంఓయూ రాసుకుందాం, కావాలంటే నా ఇల్లు ఉన్నది ఒకటి కమర్షియల్ ప్రాపర్టీ కడుతున్నా, అది ఇది రెండు నీ పేర్ల మీద చేస్తా, నీ పేరు మీద నువ్వు అవి చేయి, నా పేరు మీద ఒక 100 ఎకరాల ల్యాండ్ చేయి అని ఒక ఎంఓయూ కుదిరించుకొని అగ్రిమెంట్ రాసుకొని ఎక్కడిది ఏ రేటు, ఎక్కడిది ఏ రేటు, ఎక్కడిది ఏ రేటు ఆ ప్రకారంగా అగ్రిమెంట్ రాసుకొని ఒక ఎంఓయూ కుదిరించుకున్నాం. 27 కోట్లు, అది 27 కోట్ల మంద మేము ఇక్కడ ల్యాండ్ చేయాలని 25 లక్షలకి ఎకరం లేక అతనికి ల్యాండ్ చేసినాం. అదే ఇక అమ్ముతాడు కదా అనుకుంటే పాస్బుక్లు తయారు చేసుకొని రాత్రి రాత్రి కూర్చొని ఆ ఎంఆర్ఓ దగ్గర ఒక లేడీ ఉండే, ఆమెను బెదిరించి పాస్బుక్లు తయారు చేసుకున్నాడు. మేము తిరుగుతున్నాం, అతని దగ్గరికి వస్తున్నాం పోతున్నాం, ఏమవుతుంది జీవన్ రెడ్డి మాకు ఏది మరి ప్లాట్లు అమ్ముతున్నావు అదన్నావు, ఇప్పుడు పాస్బుక్లు తయారు చేసుకొని దగ్గర పెట్టుకున్నావు, ప్లాట్లలో వచ్చి తిరిగిపోతున్నారు, రేపు పొద్దుగాల నేను చీటింగ్లో వస్తాను, నాకు ప్రాబ్లం అవుతుంది అంటే ఏమొస్తా చీటింగ్, నువ్వు నేను చూసుకుంటున్నా పో, నేను చూసుకుంటా పో, నీదేముంది, నాకు అమ్మినావు కదా అయిపోయింది, కాయిదాలు ఏం లేవు పో, ఎంఓవి లేదు, అగ్రిమెంట్లు ఏం లేవు పో అన్నాడు. అంటే మేము అడ్వకేట్తో డిస్కషన్ చేసి ఎట్లా సార్ ఎట్లా అది గురువారెడ్డి అని ఉండే, ఎట్లా అంటే మనం కోర్టులు వేద్దామన్నా ఇక దీని పరిష్కారం ఏది దొరకదు, కోర్టులు వేద్దాం, అతను ఎంఓవి ప్రకారంగా అగ్రిమెంట్ల ప్రకారంగా ఆయన లేడు, మమ్మల్ని ఈ విధంగా బెదిరిస్తుండు అని మనం ప్రేయర్ పెట్టుకుందాం జడ్జి గారికి, మన ల్యాండ్ మనకు ఇమ్మని చెప్దాం, ఆయన పాపట్టి ఆయనకి ఇచ్చేద్దామని పెట్టినామని వేసినాం కోర్టులో. అప్పుడు 2016 17 వరకు చూసినాం, 18లో వేసినాం. 18 నుంచి కేసు నడుస్తూనే ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది కేసులో. ఇక పొద్దుట ఈ జిల్లా మారి ఆ జిల్లా మారి జిల్లాలు పెరిగినాక మళ్ళీ ఎల్బీనగర్ కోర్టులకు వచ్చింది. ఇప్పుడు మా ఫంక్షన్ హాల్ పేరు మార్చేసి ఆయన జీవన్ రెడ్డి గార్డెన్ అని పెట్టుకొని మా నాన్న పేరు మీద ఉండే సామ దామోదర్ రెడ్డి ఫంక్షన్ హాల్ అని మాకు అన్ని క్లియర్గా దానికి ఫంక్షన్ హాల్ రిజిస్ట్రేషను ప్రతిదీ ఉన్నది మాకు. అతను ఆ పేరు మార్చుకొని ఆ గుండాలని అలా ఫంక్షన్ హాల్ కూర్చుని పెట్టి ఫంక్షన్ హాల్ కూడా ఆయన కిరాయికి ఇచ్చుకునేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ముగ్గురు క్రిమినల్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరో మేము గుర్తుపడ్డాము. మళ్ళీ కార్లు, ఒక ఫార్చునర్ కారు, అందులో కార్లు ఎక్కుతుంటే కార్లలో ఎక్కుతుంటే ఇద్దరు మనుషులు, దానికి బీఆర్ఎస్ జెండా ఉంది దానికి, ఏది అది ఎవరైతే కార్లు ఎక్కుతున్నారో వాళ్ళకు వాళ్ళు ఎవరు అనేది మాకు గుర్తుపడరు వాళ్ళు కరెక్ట్గా.
మీకు తెలియకుండానే మీ పేరు మీద ఉన్న ల్యాండ్ మొత్తాన్ని అతను పాస్బుక్గా మార్చుకున్నాడా?
మొత్తం కాదు, మేము ఇచ్చిన 94 ఎకర్ ఏదైతే ఉన్నదో ఆ 94 ఎకర్ను పాస్బుక్లు తయారు చేసుకుండు. మాది ఇంకా 68 ఎకరాల 30 గుంటలు మాది ఉన్నది ల్యాండ్. అందులో రిసార్ట్ మాదే ఉంది, అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్స్.
ఆడికి మిమ్మల్ని పోనీయట్లేదు.
అందులో రానివ్వడంలో భయం అవుతుంది మాకు వాళ్ళని చూస్తుంటే. వాడు అనిల్ అనేటోడు మీది మీదకి వస్తున్నాడు, ఇంతకు మొదలు మేము ప్రెస్ మీట్ పెడితే మీది మీదకి వస్తున్నాడు. ఎవరు
మీరు ఇప్పుడు ఏం కోరుతున్నారండి? ఇటు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుతున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వం అన్నా మాకు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాకు ఆశ ఉన్నది, వీళ్ళన్నా మాకు ఏదన్నా సాయం చేస్తారేమో అని వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తూ గవర్నమెంట్ వాళ్ళకు మేము చెప్పుకుంటున్నాం. మాకు న్యాయం జరగాలి, మాకు అన్యాయం వద్దు, అన్యాయంగా ఒక రూపాయి వద్దు, ఒక గజం వద్దు మాకు, మాది మాకు ఇప్పిస్తే చాలు. మాకు ఈ పోలీసు వాళ్ళు మాకు ఏదైనా సెక్యూరిటీ ఇస్తారా, ఏమి ఇస్తారో, లేకపోతే వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోయి నేను కూర్చోవాలన్నా మరి నా సేఫ్టీ కూడా కావాలి కదా సార్, నా సేఫ్టీ కూడా నాకు కావాలి కదా. వాళ్ళ దగ్గర కూర్చుంటేనా నాకు సేఫ్టీ ఉంటుందేమో అట్లాగానా మళ్ళీ, లేకపోతే నాకన్నా ఎవరైనా సెక్యూరిటీ ఇస్తారో వాళ్ళనే నేను ప్రార్థిస్తున్నా. వాళ్ళు ఏది చేసినా వాళ్ళ ఇష్టం.
చివరిది ఇవాళ 27వ తేదీ నీకు చివరి రోజు. ఇవాళ తాము అడిగిన డబ్బును ఇవ్వకపోతే చంపుతామని కూడా అతన్ని బెదిరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం దామోదర్ రెడ్డి తనకు రక్షణ కావాలంటూ కూడా పోలీసులను కోరారు. కానీ ఇప్పటి వరకు కూడా తనకు పూర్తి స్థాయి సెక్యూరిటీ కల్పించలేదని అలాగే ఒకవైపు చెప్తున్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ జీవన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇతను తనను బెదిరిస్తున్నాడు, తనకు ప్రాణహాని ఉంది, అతని నుండి తనకు రక్షణ కల్పించాలనేది ప్రస్తుతం దామోదర్ రెడ్డి కోరుతున్నారు. కెమెరా రాకేశ్వర, రాధాకృష్ణ, NTV, Hyderabad.